సిద్దిపేట జిల్లా రాములపల్లి గ్రామంలో తన పొలం దున్నడానికి ట్రాక్టర్ తీసుకుని వెళ్తుండగా హెడ్ కానిస్టేబుల్ నాయని రవీందర్పై ఇద్దరు జూనియర్ లైన్మెన్లు గొడ్డలతో దాడి చేశారు. 8-9 సార్లు గొడ్డలతో దాడి చేయగా హెడ్ కానిస్టేబుల్ రవీందర్ తలకు తీవ్ర గాయాలయ్యాయి. గ్రామస్తులు హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇద్దరు జూనియర్ లైన్మెన్లను నాగయ్య, ఐలయ్యలు కలిసి గొడ్డలతో దాడి చేస్తుండగా తప్పించుకొని పోయానని, లేకపోతే ప్రాణం పోయే పరిస్థితి ఉండదని హెడ్ కానిస్టేబుల్ రవీందర్ తెలిపారు. గతంలో కూడా పెద్ద మనుషుల మధ్య పంచాయతీ జరుగుతున్నా కూడా వారు పదే పదే మాతో గొడవ పడుతూనే ఉన్నారని కానిస్టేబుల్ రవీందర్ చెప్పారు. చికిత్స పొందుతున్న హెడ్ కానిస్టేబుల్ రవీందర్ వద్దకు సిఐ శ్రీనివాస్ చేరుకొని వివరాలు అడిగి తెలుసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. తలకు తీవ్ర గాయాలు కావడం చేత కరీంనగర్ ఆసుపత్రికి తరలి వెళ్లారు. ఆ ఇద్దరు జూనియర్ లైన్మెన్ల వల్ల నాకు ప్రాణాపాయ స్థితి ఉందని హెడ్ కానిస్టేబుల్ రవీందర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాకు తగిన న్యాయం చేయాలని రవీందర్ పోలీస్ అధికారులను వేడుకున్నాడు.
పొద్దున మా భూమిలోకి ట్రాక్టర్ తీసుకొని వెళ్తుంటే ఆ సీసీ రోడ్ నుంచి పోతుంది. మా భూమిలోకి వాళ్ళ ఇంటి ముందు నుంచి సీసీ రోడ్ నుంచి పోవద్దని గొడ్డలు అనుకుని అనేది చంపడానికి వచ్చింది. 2 సార్లు 10 సార్లు నరికిర్రు. బ్లాక్ చేసుకుంటా ఉంటే తలకు తాకింది సరే, భుజాల మీద తాకింది. ఆ రెయిన్ కోట్ ఉంటే కొంచెం బచ్చి అయిపోయింది, లేకపోతే చచ్చిపోయాడు వాడు. పుల్ల కనుకవ, పుల్ల ఐలయ్య, నాగరాజు, నాగరాజు ఇద్దరు కరెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. కరీంనగర్ AR head quarter head constable. Panchayat నడుస్తుంది. వాళ్ళు దున్నుకున్నారు, నాటేసుకున్నారు మొత్తం. మా పని మేము చేసుకోమన్నారు. మా ట్రాక్టర్ లోపలికి కొనిస్తలేరు. వర్షం పడుతుంది, నీళ్ళు ఉన్నాయి కదా, ట్రాక్టర్ తీసుకొని దున్నించుకుందామంటే ట్రాక్టర్ బెదిరిస్తే వాడు పోనీయకపోతే నేను వచ్చిన దాన్ని తీసుకుపోదామని లోపల తీసుకుపోతున్నా అంతే. నా ఇంటి ముందుకెళ్ళి నువ్వు ఎట్లా పోతావు అని కథ. దాదాపు 50-60 ఏళ్ళ కంచె ఉన్న బాట అది. బాటను కబ్జా చేసి నా భూమి మొత్తం జరుపుకున్నారు. 2-3 గుంటలు కలుపుకున్నారు. భూమి ఇస్తలేరు, పాట పోనిస్తలేరు.